Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదో వచనంలోని రెండవ భాగము, నిన్నటి దినం యొక్క వర్తమానం కొనసాగింపు. యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము. ఒక మనిషి రెండు జీవితాలు కలిగి ఉండటము వేషధారణ. వేషధారణపు జీవితము కలిగియుండు వారికి క్షమాపణ లేదని దేవుని వాక్యం స్పష్టంగా ప్రకటిస్తుంది. ఆ మనిషి యొక్క ప్రాచీన పురుషుడు తనలో చనిపోయినప్పుడు మాత్రమే ఆ వ్యక్తి యథార్థముగా జీవించగలడు. వేషధారణపు జీవితంతో అట్టి భక్తితో మనుషులను, దైవజనులను, అంటే ఆ వ్యక్తి కలిగి ఉన్న ఆత్మీయ నాయకుణ్ణి మోసం చేసి అత ఇలా అనుకోవచ్చు, నేను చాలా తెలివిగా ప్రవర్తించాను, మోసం చేశాను, నా వేషధారణ ఎవరు గుర్తు పట్టనంతగా నటించాను అని తనను తాను మెచ్చుకుంటూ హెచ్చించుకుంటూ ఉండవచ్చు. ఓ వేషధారి, నీ వేషధారణ దేవుడు చూస్తున్నాడు. ఇట్టి బ్రతుకు దేవుని దృష్టికి యథార్థత లేని బ్రతుకు. వీరి జీవితాలలో దేవుని ఆశీర్వాదము కరువే. బహుగా దుఃఖపడతారు, దుఃఖపడుతూనే ఉంటారు. యథార్థ హృదయం లేని వారి ఎడల దేవుని నీతికి వారి జీవితాలలో చోటు ఉండదు. వారి క్రియలు ముండ్ల పొద, ఇతరులను గాయపరుస్తాయి, హాని చేస్తాయి, దుఃఖ పెడతాయి. ఎప్పుడూ భయంకరమైనటువంటి ప్రవర్తన వాసన కలిగినటువంటి జీవితం వాళ్ళు కలిగి ఉన్న మురికి గుంట లాంటిది. వారి బ్రతుకులు చీకటిలో నిండి అంధకారమే. దేవుడు తనను గూర్చి తాను చెప్పుకుంటున్న మాట ఒక్కసారి గుర్తు చేసుకుందామా? అది ఏమిటంటే, మనుషులు పై రూపాన్ని చూస్తారు, కానీ నేను హృదయాన్ని లక్ష్య పెడతాను అని. హృదయ పరిశోధకుడును లక్ష్యపెట్టువాని దృష్టికి మరుగైనది ఏదీ ఉండదు. యోబు యథార్థవంతుడు. ఊజు దేశములో అతనికి యథార్థవంతుడు అని అతనిని పిలుస్తూ ఉండేవాళ్ళు. దేవుడు విని యోబు యథార్థతను సాతానుతో చెప్పగా, సాతాను ద్వారా యోబు పరీక్షింపబడిన వాడై ఆ యథార్థవంతుని జీవితంలో దేవుని నీతి నిలిచియున్నది. తన జీవిత వృత్తాంతమంతటి నుండి దేవుడు మహిమ పొందటియే కాక బైబిల్ నందు ఎవరికీ లేనటువంటి గొప్ప ధన్యత, అది రెండంతల ఆశీర్వాదము దేవుడు తనకి ఇచ్చి యోబును సన్మానించాడు. అవును, ఐదు తలంతులు కలిగిన వ్యక్తి సంపాదించాడు, కష్టపడ్డాడు, మరో ఐదు తలంతులు సంపాదించాడు. యోబు రెండంతల ఆశీర్వాదము తాను కష్టపడి సంపాదించుకోలేదు, కానీ దేవుడే తనకి తన యొక్క నీతి యథార్థతను బట్టి రెండంతల ఆశీర్వాదమును అనుగ్రహించి ఘనపరిచాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని ప్రభువు మాటిచ్చి ఉన్నారు కదా. తన యొక్క యథార్థత ద్వారా, యథార్థ హృదయము ద్వారా యోబు దేవుణ్ణి ఘనపరిచాడు. దేవుని యొక్క నీతి అతని యొక్క యథార్థ హృదయం మీద నిలిచి ఉన్నట్లుగా మనం యోబు జీవితం ద్వారా నేర్చుకుంటున్నాము. రెండు రకాల మనసులు, రెండు రకాల వ్యక్తిత్వము, రెండు రకాల హృదయ తలంపులు ఈ విధముగా కలిగి ఉండుట యథార్థము లేని జీవితం, దేవునికి ఇష్టము కాని జీవితం, దేవుడు అంగీకరించుకునే జీవితం కానే కాదు, అంగీకారం లేని జీవితం అది. ఎవరి హృదయంలో ఏమి ఉందో అది దేవునికి తెలియనిదే. మన మాట హృదయంలో నుండి వస్తుందా లేదా అనేది దేవునికి తెలుసు. యథార్థ హృదయుల ఎడల దేవుడు నివాసం చేస్తాడు. దేవుని వాక్యం వలన కాపాడబడుతూ దేవుని నీతికి ఎడతెగక నిలిచే విధముగా ఉంటుంది. డెబ్భై ఎనిమిదో కీర్తన డెబ్భై రెండో వచనంలో దావీదును గురించి ఆ కీర్తన రాసిన ఆసాపు అంటారు, ఇశ్రాయేలీల ప్రజలను దావీదు యథార్థ హృదయముతో వారిని పరిపాలించెను అని. ప్రజలను పరిపాలన చేసే రాజుల హృదయము యథార్థముగా ఉన్నప్పుడు అట్టి పరిపాలన ద్వారా ప్రజలు సుఖ సంతోషముతో వర్ధిల్లుతారు. ఒక నాయకుడు యథార్థ హృదయుడై ఉంటే అతని దరి చేరిన వారందరూ వారి యొక్క నాయకత్వము ద్వారా సంతోషంతో జీవించటమే కాక ఆ నాయకుడిని కూడా నమ్మి సంతోషపరుస్తారు, వెంబడిస్తారు. దేవునికి మహిమను, ప్రజలకు సుఖ సౌఖ్యములను అందించే యథార్థ హృదయమును కలిగి మనం జీవించాలంటే పాప స్వభావ అంతరంగ పురుషుడు సిలువ వేయబడాలి, చనిపోవాలి, పాతి పెట్టబడాలి. అప్పుడు ఆ వ్యక్తి రెండు జీవితాలు కలిగి ఉండడు, రెండు తలంపులు, రెండు ఆలోచనలు కలిగి ఉండడు. అతని హృదయములో నుండి చెడుతనము, మంచితనము రావు. ఒకే హృదయం కలిగి ఉంటాడు. అది యథార్థ హృదయము. నులివెచ్చని స్థితి ఉండదు. అతని నోట నుండి ఆశీర్వాదము, శాపము రావు. ఆ వ్యక్తి నోటి మాటతో ప్రభువుని స్తుతించేవానిగా ఉండక హృదయముతో దేవునిని కనపరచువానిగాను, తన ప్రవర్తనతో దేవునికి కీర్తిని ఆపాదించే వాడుగాను ఉంటాడు. రేపటి ఆత్మీయ ఆహారములో దేవుని నీతి నిలిచి ఉండుట అంటే ఏమిటో దేవుని యొక్క రొట్టె ద్వారా మనం పొందుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి వందనాలు. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. యథార్థ హృదయం కలిగి మీ నీతి మా మీద నిలిచి ఉండేటటువంటి జీవితమును మాకు అనుగ్రహించమని, మీకు అయిష్టమైనటువంటిది ఏది కూడా మేము చేయకుండా మీరు మమ్మల్ని నడిపించమని యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.